అందరికీ నమస్తే. ప్రస్తుతం నరసరావుపేట దగ్గర ఉన్నటువంటి కోటప్పకొండ ఆలయం దగ్గర ఉన్నాము. ఇంతకుముందు ఆల్రెడీ ఈ కోటప్పకొండ ఆలయం గురించి మనం యొక్క చరిత్రని తెలుసుకొని ఉన్నాము. అయితే ఇక్కడ ఈ యొక్క కొండ మూడు కొండలు అనమాట. అంటే ఇక్కడ శిఖరాలు శిఖరాలు అని చెప్తారు. మూడు శిఖరాలు, బ్రహ్మ శిఖరం, విష్ణు శిఖరం, రుద్ర శిఖరం. అయితే చాలామంది బ్రహ్మ శిఖరం, విష్ణు శిఖరం అంతవరకు ఆలయాన్ని చూసుకొని వచ్చేయడం జరుగుతూ ఉంటుంది. రుద్ర శిఖరం పైకి ఎవరు వెళ్ళరు, ఎందుకు చాలా దూరంగా ఉంటుంది. ఇది గంటన్నర పాటుగా రాళ్లల్లో చెప్పులు లేకుండా నడిచి ఆ యొక్క రుద్ర శిఖరం అంటే పాత కోటేశ్వర స్వామి ఆలయం అంటారు, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని రావలసి ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో మనం పాత కోటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లకుండా ఇక్కడ బ్రహ్మశిఖరం అలాగే విష్ణు శిఖరం అంతవరకు చూసుకొని వీడియోని ఇంతకుముందు ముగించడం జరిగింది. ఆ యొక్క వీడియోని ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో మనం పాత కోటేశ్వర స్వామి అంటే కోటప్ప కొండ అంటే మనం చూసేటటువంటి కొండ అసలు కొండ కాదు. అసలు కొండ వచ్చేసి పాత కోటేశ్వర స్వామి. పాత కోటేశ్వర స్వామి అంటే పైన ఉన్నటువంటి ఆ యొక్క రుద్ర శిఖరం పైన ఉన్నటువంటి మొట్టమొదటిసారిగా శివుడు ఈ యొక్క కొండపైకి వచ్చినటువంటి ప్రదేశము పాత కోటేశ్వర స్వామి ఆలయము. ఆ యొక్క ఆలయానికి చాలామంది వెళ్ళరు. మనం ఈ యొక్క వీడియోలో వీడియో అప్లోడ్ చేయడంలో భాగంగా అక్కడికి వెళ్ళిపోయి ఆ యొక్క స్వామిని చూసి దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఈ యొక్క వీడియోలో యొక్క స్వామివారిని కోటేశ్వర స్వామి, పాత కోటేశ్వర స్వామి కేవలం జ్యోతి రూపంలో చూపించి వీడియోని ముగించడం జరుగుతుంది. ఓకే, ఈ యొక్క ఆలయానికి ప్రస్తుతం మనం వెళుతున్నాము, దారిలో ఉన్నాము. మనం వెళుతూ వెళుతూ ఈ యొక్క ఆలయ చరిత్రని చెప్పుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాము. కోటప్పకొండ పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం కొండకావూరు అనేటువంటి గ్రామ పరిధిలో ఉన్నటువంటి త్రికోటేశ్వర స్వామి సన్నిధి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రం. ఇక్కడ స్వర్గలోక అధినేత అయినటువంటి ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణుమూర్తి,
దగ్గరలోకి వచ్చాము.
దగ్గరలోకి వచ్చాము.
అలాగే
ఎట్లా చెప్పగలుగుతున్నావు?
అలాగే కైలాస అధినేత అయినటువంటి మహాశివుడు త్రికోటేశ్వర త్రికోటేశ్వర స్వామి రూపంలో కొలువైనటువంటి దివ్య సన్నిధి ఈ యొక్క ఆలయము. ఈ యొక్క ఆలయము ఎల్లమ్మంద కోట కూడా భక్తులు పిలుస్తూ ఉంటారు. భక్తులకి ప్రీతిపాత్రుడైనటువంటి శివుడు కోటప్పకొండలో కొలువయ్యి భక్తులకు కొంగు బంగారంగా వెలసిల్లుతూ ఉన్నాడని చెప్పి చెప్పుకుంటున్నాం. ప్రతి ఏటా కార్తీక మాసంలో కోటప్పకొండ తిరునాళ్ళు, కార్తీక వన సమరాధనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ తిరునాళ్లలో చుట్టుపక్కల ఊర్ల నుండి ప్రభలతో భక్తులు ఈ యొక్క దేవాలయానికి విచ్చేస్తూ ఉంటారు. దేవాలయ చరిత్రలోకి వెళ్తే ఈ యొక్క కొండను ఏ కోణం నుండి చూసినా త్రికూటాలు అంటే మూడు శిఖరాలు కనబడతాయి. కనుక త్రికూటాచలం అని పేరు వచ్చింది. అందువలన ఇక్కడ స్వామి త్రికూటాచలేశ్వరుడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ మూడు శిఖరాలు అంటే బ్రహ్మ, విష్ణు, శివ, ఈ మూడు శిఖరాలు మనకి ఇక్కడ ఉండడం జరిగింది. ఈ కొండను ఏ కోణం నుంచి చూసినా అంటే త్రికూటాలు, మూడు శిఖరాలు కనబడతాయి కనుక త్రికూటాచలమని పేరు వచ్చింది. అందువలన ఇక్కడ స్వామి త్రికూటాచలేశ్వరుడు అయ్యాడు. ఈ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణు, శివ, ఈ మూడు రూపాలను రుద్ర రూపాలుగా భావిస్తారు. చారిత్రక త్రికోటేశ్వర స్వామి ఆలయము పదకొండు వందల డెబ్భై రెండులో ఆనాటికే ప్రసిద్ధి చెందినట్టుగా వెలనాటి చోళరాజు అయినటువంటి కుళుత్తుంగ చోళరాజు సామంతుడైనటువంటి మురంగి నాయుడు వేయించిన శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ప్రదేశాన్ని పాలించినటువంటి పలువురు రాజులలో ఒకరైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు దేవాలయ నిర్వహణ నిమిత్తం పెద్ద ఎత్తున భూములను దానంగా ఇచ్చాడు. నరసరావుపేట, చిలకలూరుపేట, అమరావతి జమీందారులు ఇతరులు దేవాలయ అభివృద్ధికి అనేక విధాలుగా దానాలు చేశారు. కోటప్పకొండ ఎత్తు వచ్చేసి పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు. త్రికోటేశ్వర స్వామి ఆలయము ఆరు వందల అడుగుల ఎత్తులో ఉన్నది. ఈ ఆలయాన్ని భక్తులు కొండపైకి ఎక్కడానికి ఏడు వందల మూడు మెట్లతో మెట్ల మార్గాన్ని పదిహేడు వందల అరవై ఒకటిలో నరసరావుపేట జమీందారు శ్రీ రాజా మల్రాజు నరసింహరాయుని నిర్మించారు. ఈ ఆలయానికి నరసరావుపేట సంస్థానాధీశుడు రాజా మల్రాజు వంశీకులు శాశ్వత ధర్మకర్తలుగా ఉంటూ భక్తుల కోసం ఎన్నో సదుపాయాలు చేశారు. త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామికి సమర్పించే అరిసె ప్రసాదం కూడా విశేషమైందిగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ అరిసెను స్వామికి నివేదనగా చేసినట్టుగా సంప్రదాయం లేదు సంప్రదాయం అనేది లేదు. కానీ ఇక్కడ ఆ విధంగా ఉన్నది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఆలయం దగ్గరికి వచ్చున్నాము. పైన ఆలయం దగ్గరికి వచ్చిన తర్వాత పాత కోటేశ్వర స్వామి ఆలయము రుద్రశిఖరం పైకి మనం వచ్చున్నాము. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకొని తర్వాత మనం ఏ విధంగా ఇక్కడికి చేరుకున్నాం అనేటువంటి ఆ వీడియోను కూడా ఇక్కడ క్లిప్స్ రూపంలో అందించడం జరిగింది. ప్రస్తుతం మనం ఆలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ స్థల పురాణం చెప్పుకోవాలనుకుంటే పురాణ కథలను అనుసరించి దక్షయజ్ఞం దక్షయజ్ఞం భగ్నం చేసిన తర్వాత పరమశివుడు తనకు తాను చిన్నపిల్లాడుగా రూపాంతరం చెంది దక్షిణామూర్తిగా కైలాసంలో కఠిన తపస్సు ఆచరించే సమయంలో బ్రహ్మదేవుడు దేవతలతో దక్షిణామూర్తిని సందర్శించి ప్రార్థించి తమకు జ్ఞానబోధ చేయమని కోరాడు. పరమశివుడు బ్రహ్మాదులను త్రికూటచలానికి వస్తే జ్ఞానం ఇస్తానని చెప్పగా బ్రహ్మదేవుడు త్రికూటాచలం అంటే ఇక్కడికి కోటప్పకొండకి వచ్చి పరమశివుని నుండి జ్ఞానోపదేశం పొందాడు. ఈ చో ఇక్కడ ఉన్నటువంటి గుడికే పాత కోటప్ప గుడి అని పేరు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ యొక్క ఆలయానికి వచ్చేటటువంటి పనిలో భాగంగా ఈ యొక్క వీడియోని మనం షూట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఈ గుడి వచ్చేసి మనకి పాత కోటేశ్వర స్వామి గుడి. గుడి లోపల ఉన్నటువంటి శివలింగం ఒక అడుగు ఎత్తు ఉంటుంది. ఈ గుడి ఉన్నటువంటి శిఖరాన్ని రుద్ర శిఖరం అని పిలువబడుతున్నది. విష్ణువు శివుడు కోసం తపస్సు చేశాడు అని నమ్ముతారు. ఇక్కడ పాపనాశేశ్వర ఆలయము, పాపనాశ తీర్థం అనే పవిత్ర చెరువులు ఉన్నాయి. రుద్ర శిఖరానికి నైరుతిన ఉన్నటువంటి భాగం నుంచి శిఖరానికి బ్రహ్మశిఖరం అని పేరు. ఆనందవల్లి అనేటటువంటి గొల్లభామ శివుని యొక్క భక్తురాలు ఈ యొక్క మార్గం గుండా ప్రయాణించిందనమాట. ఆ యొక్క మార్గంలో ప్రస్తుతం మనం ప్రయాణిస్తున్నాము.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివయ్య శివయ్య,
ఇప్పుడు ఇటా ఇటా
ఇటు దారి ఉందిగా, ఇటు దారిని పడి పోదాం. ఆనందవల్లి ఆ యొక్క చరిత్రని తెలుసుకొని మన యొక్క ఆలయానికి వస్తున్నప్పుడు ఆవిడ ఏ విధంగా పాత కోటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఈ విధంగా దిగువలో ఉన్నటువంటి కొత్త కోటేశ్వర స్వామి ఆలయము ఎట్లా వెళ్ళింది అనేది మనకి తెలుస్తుంది.
వెళదామా?
గంటన్నర ప్రయాణము మనకి ఈ యొక్క కొత్త కోటేశ్వర స్వామి అంటే బ్రహ్మశిఖరం నుంచి పైన రుద్రశిఖరం వరకు గంటన్నర ప్రయాణం ఉంటుంది. అలాగే పైనుంచి వచ్చేటప్పుడు దిగువన మనకి ఒక అరగంట లోపల కిందకి వచ్చేవచ్చు అనమాట. ఇంకొక కథనం ప్రకారంగా సుందుడు అనేటటువంటి యాదవుడు భార్య కుందరితో కలిసి త్రికూట కొండలు అంటే ఈ యొక్క కోటకొండకి దక్షిణంగా ఉన్నటువంటి ఊరు కొండకావురులో నివసించేవాడు.
అక్కడ ట్యాంక్స్ కనపడుతున్నాయి చూసారు, వాటర్ ట్యాంక్స్. అక్కడ నుంచి అటుకుంటూ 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 పైకి వెళ్ళి అక్కడ పైన గోపురం కనపడుతుంది.
వారి మొదటి బిడ్డ ఆనందవల్లి గొల్లభామ అని చెప్పి మనం ఇందాక ఒక ఆలయాన్ని చూసున్నాము.
ఈ వైరు కొండపై కనుకుంటా,
ఈ ఆనందవల్లి అనేటువంటి అందమైన కుమార్తె పుట్టిన వెంటనే వారు ధనవంతులయ్యారు.
మైకుకి లైటింగ్కి వైరు.
నెమ్మదిగా ఆమె శివుని యొక్క భక్తురాలైంది. రుద్రకొండపై ఉన్నటువంటి ఈ యొక్క పాతకోటేశ్వర స్వామి ఆలయంలో ప్రార్థనలు చేయడం ప్రారంభించింది. చివరికి ఆమె తన భౌతిక జీవితంపై ఆసక్తిని కోల్పోయింది. ఆమె ప్రతిరోజు రుద్రకొండలను సందర్శించేది, అంటే ఈ యొక్క కొండలని సందర్శించేది. వేసవిలో కూడా తపస్సు చేసేది. ఆమె తపస్సుతో సంతోషించిన శివుడు జంగమ్మ దేవరలాగా ఆమె ముందు కనిపించి ఆమెకు భౌతిక జీవితంపై ఆశలు కలిగేటట్టుగా చేసి ఆమె కన్య అయినప్పటికీ గర్భవతి అయ్యేటట్టుగా ఆశీర్వదించాడు. ఆమె గర్భం గురించి పట్టించుకోకుండా తన రోజువారీ ప్రార్థనలను ఎప్పటిలాగానే కొనసాగించింది. ఆమె లోతైన భక్తికి అతను మళ్ళీ కనిపించి పూజలు చేయడానికి కొండ ఎక్కుతూ దిగుతూ ఇబ్బందులు తీసుకోవాల్సిన అవసరం లేదని ఆమెకు చెప్పాడు.
ఆమె ఇంటికి తాను వస్తానని ఆమెకు వాగ్దానం చేసి వెళ్ళాడు. ఆమెను ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడవద్దని సలహా ఇచ్చాడు. రుద్రకొండ అంటే ఇప్పుడు ఉన్నటువంటి కొండ నుండి ఆనందవల్లి తన ఇంటి వైపుకు వెళ్ళే మార్గంలో బ్రహ్మకొండకు చేరుకున్న తర్వాత
ఇప్పుడు మనం చూస్తున్నాము నిజమైన కోటేశ్వర స్వామి యొక్క జ్యోతిని.
ఉండేది. ఆ యొక్క కొండ దగ్గరికి చేరుకున్న తర్వాత ఆమెకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూసింది. ఆమె వెనక్కి తిరిగిన క్షణం ఆమెకు వాగ్దానాన్ని ఆమెకు ఇచ్చిన వాగ్దానాన్ని వీడి జంగం దేవరకొండపై ఉన్న గుహలోకి ప్రవేశించి లింగరూపుడయ్యాడు. ఈ పవిత్ర స్థలం కొత్త కోటేశ్వర స్వామి ఆలయంలో ప్రసిద్ధి చెందింది. ఆమె వెనక్కి తిరిగిన క్షణం ఆమెకు ఇచ్చిన వాగ్దానాన్ని వీడి జంగం దేవరకొండపై ఉన్న గుహలోకి ప్రవేశించి లింగరూపుడయ్యాడు. ఈ పవిత్ర స్థలం కొత్త కోటేశ్వర ఆలయం పేరుతో ప్రసిద్ధి చెందింది. తనకున్న భక్తిని పరీక్షించడానికి తన గర్భం అతని సృష్టి అని ఆమె గ్రహించింది. ఆమె దేవునిలో ఐక్యమైంది. ఈ ఆలయానికి దిగువ భాగంలో గొల్లభామ గుడి నిర్మించారు. ఈ గుడిని సాలంకయ్య నిర్మించినట్టుగా స్థల పురాణం చెబుతుంది. ఈ విధంగా కొత్త కోటేశ్వర స్వామి ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయము కొత్త కోటేశ్వర స్వామి ఆలయంతో ప్రసిద్ధి చెందింది. అది బ్రహ్మశిఖరం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి దర్శనం చేసుకుంటున్నటువంటి ఆలయము బ్రహ్మశిఖరం మీద ఉన్నటువంటి ఉన్నటువంటి కొత్త కోటేశ్వర స్వామి. మామూలుగా భక్తులందరూ కూడా శివుణ్ణి ఒరిజినల్గా శివుణ్ణి చూడాలనుకుంటే పాత కోటేశ్వర స్వామి ఆలయము పైన ఉన్నది. ప్రస్తుతం మనం అక్కడికి వచ్చున్నాము. ఆ యొక్క ఆలయాన్ని దర్శించవలసి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.